హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Aishu vlogs అండి. ఫ్రెండ్స్ అందరూ కూడా ఎలా ఉన్నారో? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మీతో పాటు నేను ఒక షార్ట్ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ తీసిన వీడియో అండి. సో ఈవినింగ్ అయితే నేను త్రీ ఆ టైంలో ఈ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో నేను ఏమైందంటే మార్నింగ్ అంటే బాబుకి బాక్స్ ఇచ్చేసి ఇచ్చిన తర్వాత పడుకొని వేసాను అనమాట. అస్సలు మొబైల్ చూస్తూ చూస్తూ అలానే పడుకుండిపోయాను. ఇంకా తర్వాత త్రీకి అలాగా నాకు మెలకు వచ్చేసింది. సో చూస్తే మాత్రం వంటిల్లు మొత్తం ఇలా ఉందన్నమాట. అంటే ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకునేదాన్ని, కానీ ఈ రోజేమో ఇలా అయిందనమాట. అంటే మొబైల్ చూస్తూ ఇంకా ఇంట్లో ఒకదాన్నే ఉంటాం కదండి, మొబైల్ చూస్తూ ఉంటాము, చూస్తూ చూస్తూ అలానే ఇంకా నేను పడుకుండిపోయాను అనమాట. సో అందుకోసమే చూసారు కదా కిచెన్ అయితే ఎలా ఉంది. సో నాకైతే అసలు నాకే కోపం వచ్చిందనమాట. సో ఎందుకంటే నా మన లేడీస్కి ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఏదైనా సరే కిచెన్ అయితే నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాం. నేనైతే అంతేనండి. సో ఎప్పుడైనా సరే సో నాకు కిచెన్ నీట్గా ఉంటేనే కిచెన్లోకి రాబుద్ది అవుతుంది. అండ్ అలాగే కిచెన్లో ఏదైనా సరే వంట కానీ ఏదైనా సరే అండి చేయాలనిపిస్తుంది. నాకు కిచెన్ అయితే ఇలా ఉంటే మాత్రం అస్సలు నచ్చదు ఫ్రెండ్స్, మీరు ఏమైనా అనుకోండి. సో ఇలా చెప్తుంది కదా మరి ఇలా ఎందుకు పెట్టుకుంది అనుకోవచ్చు. చెప్పాను కదండి నేను మర్చిపోయి పడుకుండిపోయాను అనమాట. సో ఇంక అందుకే ఇంక వన్ అవర్ మాత్రమే ఉందనమాట. అంటే త్రీ అయింది కదా, ఇంకా ఫోర్కి బాబుని పిలుచుకుని రావాలి, నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. సో అందుకోసం అయితే ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను అనమాట. సో ఎంత అసలు మన లేడీస్ ఒక half an hour one hour ఇలా కొంచెం మర్చిపోయి ఏదైనా పడుకుండిపోయి లేకపోతే టైంపాస్ చేసుకుంటుంటే మన వర్క్ అంతా కూడా ఇలాగ ఇన్కంప్లీట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంక నేనైతే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇంకా మనం తర్వాత బాబు వచ్చిన తర్వాత అసలు ఇంక వర్క్ ఏది కాదనమాట. ఇంకా బాబుకి హోంవర్క్ చేయించడము, ఇంకా టెస్ట్స్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి మా బాబు వాళ్ళకైతే స్కూల్లో. సో ఇంకా వాళ్ళని ప్రిపరేషన్ చేయడము, ఇలా వర్క్ అయితే చాలా ఉంటుంది ఇంక ఈవినింగ్ టైము ఇంకా బాబు వచ్చిన తర్వాత. సో అంత బాబు వచ్చేలోపు నేను ఇంట్లో మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో అందుకే ఇంకా వన్ అవర్ ఉంది కదా, ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఇంకా గ్యాస్ మొత్తం క్లీన్ చేశాను కదండి. సో మధ్యాహ్నం బాబుకి లంచ్లో పప్పు అండ్ చపాతీ చేశాను అనమాట. ఇంకా నేను చపాతీ అక్కడే గ్యాస్ దగ్గరే తిక్కేసాను కాబట్టి సో కొంచెం పిండి అంతా అదంతా ఉంది కాబట్టి మార్నింగ్ అంతా క్లీన్ చేశాను అనమాట. సో మార్నింగే నాకు అయిపోతుంది పూజ మొత్తం, ఎయిట్ కల్లా పూజ అయిపోయి అంత మొత్తం అవుతుంది. కానీ ఇంకా ఈ నెక్స్ట్ ఎందుకు ఇప్పుడు కూడా గ్యాస్ కడిగానంటే చెప్పాను కదండి, పిండి అలా అంతా మొత్తం ఉంటే ఇంకా అంతా కూడా ఒకేసారి ఇంకా నూకేసాను అనమాట. సో కడిగేస్తే క్లీన్గా ఉంటుంది కదా అనేసి అయితే ఇలా అనమాట. ఇంకా ఫాస్ట్గా అయితే నేను చేసుకుంటున్నానండి. సో నెక్స్ట్ ఇక్కడ ఏమైందంటే నేను ట్రైపాడ్ పెట్టేసి నా వర్క్ నేను చేసుకుంటున్నాను అనమాట. బ్యాక్ కెమెరా పెట్టానండి, ఫ్రంట్ కెమెరా ఎందుకంటే కిచెన్లో లైటింగ్ అయితే సో ఎక్కువ వస్తుంది అనమాట. మనకు ఫ్రంట్ కెమెరాలో కూడా కొంచెం వైటింగ్ వైట్ వస్తుంది అనమాట. సో అందుకే నేను బ్యాక్ కెమెరా అయితే మంచిగా వస్తుంది కదా అని బ్యాక్ కెమెరా పెట్టేసి ఇంకా నా వర్క్ చేసుకుంటుంటే కొంచెం సగమే కనిపించింది, ఇక్కడ నా ఫేస్ కనపడట్లేదు. సో ఇంక పర్లేదులే ఏం కాదు, మనం చూపించే <laughs> వర్క్ చూపించాలి కదా మనకు వీడియోలో అనేసి అయితే ఇంక నేనైతే ఇంకా కంటిన్యూ అయితే చేసేసాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా అంటే చాలానే ఉన్నాయండి. అంటే నేను మార్నింగ్ అంతా క్లీన్ చేస్తాను, ఇదంతా కూడా లంచ్ ప్రిపేర్ చేసాను కదా అప్పటి అనమాట. అన్నీ కూడా పప్పు చేసాము, ఇంకా కుక్కరు, సో ఇంకా తినిన ప్లేట్స్ అవి ఇవి అన్నీ ఉండే ఉంటాయి కదండి ఖచ్చితంగా.
సో అదనమాట. ఇంకా మొత్తం ఇలా అంతా క్లీన్ అయితే చేసేసుకోవాలి. సో మన ఛానల్లో ఈ డే లాక్ వ్లాగ్స్ రాలేదండి ఈ మధ్యలో. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టార్టింగ్ స్టార్ట్ చేశాను నేను, మొన్న వీడియోలో చెప్పాను కదండి. సో ఇంకా డైలీ పెడుతూనే ఉంటాము అనేసి అయితే సో అలా అనమాట. సో ఇదండి. ఇప్పుడు కూడా నాకు కొంచెం అంటే ఇంట్లో సింగిల్గా ఉంటాం కాబట్టి ఒక్కరే ఉంటే మొబైల్ చూస్తూ ఉంటే కొంచెం నిద్ర ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి. ఇంకా ఇప్పుడు కూడా నేను ఇంకా ఈ రోజు కూడా కొంచెం వర్క్ హెవీగానే ఉండింది. సో అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను అనమాట అది కూడా. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు కూడా నేను వీడియో ఈ టైంలో వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడే అప్లోడ్ అయితే చేసేస్తాను అనమాట. ఇది కూడా మధ్యాహ్నం టూ are three టైంలో ఆ వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. సో కొంచెం బిజీగానే ఉన్నానండి ఈ మధ్యలో, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను అది కూడా ఎందుకు ఇంత బిజీగా ఉన్నాను అనేది అయితే. సో ఇదనమాట. ఇంకంతా కూడా క్లీన్ చేసేసి మొత్తం మన కిచెన్లో వర్క్ కంప్లీట్ అయ్యిందంటే ఇంకా మొత్తం సగానికి పైగా వర్క్ అయితే కంప్లీట్ అయినట్టే అనమాట. సో ఇంకా ఎక్కువ పాత్రలు అవి ఎక్కువ ఉంటే ఇంకా అవే చాలా టైం అయితే తీసుకుందనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే వర్క్ ఉంది, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. వన్ అవర్లోనే ఈ టూ వర్క్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తానో నాకే తెలియదండి. ఇక్కడ ఎంత మీకు ఫాస్ట్ మోడ్లో పెట్టానో నేను వర్క్ కూడా అంత ఫాస్ట్ మోడ్లో చేసుకున్నాను అనమాట. సో ఇది ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒక విషయం అయితే చెప్పాలన్నమాట. మన అంటే లేడీస్కి మెయిన్గా చాలామంది థింక్ చేసేది ఏంటంటే సో ఏదైనా సంపాదించాలి, ఏదైనా సంపాదించాలి, ఖాళీ అస్సలు ఉండకూడదు, ఖాళీగా అస్సలు ఉండకూడదు అని చాలామంది ఆలోచిస్తుంటారనమాట. మీన్ నేను కూడా అంతేనా అండి. నేను అసలు నేను ఏదైనా ప్రమోషన్ వీడియోస్ చేసినా అండి, ఇలాంటి డై డే వ్లాగ్స్ ఏదైనా పెట్టినా కూడా నాకు ఇంకా కూడా ఏదైనా చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి అనిపిస్తుంది. కానీ బయటికి వెళ్ళి ఏది చేయలేమన్నమాట. అందుకే నాకు ఇంకా ఫైనల్లీ నేను డిసైడ్ చేసుకున్నది ఈ ఒక్క యూట్యూబ్ అనేదే. నేను ఇంకా నాకు అదే కొంచెం ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ వచ్చేలాగా అయిపోయిందనమాట. సో తప్పదు, ఏదో ఒకటి మనం చేస్తే కానీ మనం ముందుకు వెళ్ళలేము. ఇంకా నెక్స్ట్ అక్కడ చూస్తారా అంతా క్లీన్ చేసేసి ఇంకా వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ముందు రోజు మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఇంకా మర్చిపోయానండి నేను, ఇది అంటే బాల్కనీలో పెట్టేశాను అనమాట. సో ఇంకా మర్చిపోయేసాను, అది కూడా గుర్తొచ్చింది. సరేలే ఇది కూడా మనం తీసేసుకుందాము, కొన్ని విత్తనాలు వేరేసుకుందాము అనేసి అయితే నేనైతే ఇంకా ఇవి కూడా తీస్తున్నాను అనమాట. సో ఇవి అంటే ఇంకా ఇప్పుడు స్టార్ట్ అనమాట. మా పొలంలో ఇవి వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా అయితే ఇంకా చాలా మంచిగా వస్తాయి అనమాట. ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ కాబట్టి కొంచెం అంత బలిసిలా అంటే చిన్నగా ఉంటాయి అన్నమాట, పెద్దగా కాకుండా. సో ఇవి ఇంకా ఇవి పచ్చిగా తింటేనే బాగుంటుంది. అండ్ మనం వేయించుకొని కూడా తినవచ్చు అనమాట. నాకు వేయించుకొని తింటే చాలా ఇష్టము, అండ్ పచ్చి కూడా తింటాంలేండి, కానీ అంతగా కాదు. సో ఇంకంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడికి నేను త్రీకి స్టార్ట్ చేశానండి కిచెన్లో వర్క్, త్రీ థర్టీకి అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. హాఫ్ అన్ అవర్లో ఇవి కంప్లీట్ కావు, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది అనమాట ఇవి వచ్చేసి. ఇంకా ఎన్నైతే అన్నీ త్రీ ఫార్టీ వరకు ఇంకా తీసేసి ఇంకా బాబుని పిలుచుకొచ్చిన తర్వాత తీసుకుందాంలే అనేసి అయితే నేనైతే అనుకున్నానండి. ఇంక ఇక్కడైతే బట్టలు కూడా అన్నీ వాష్ చేశాను, మీకు అది కూడా ఏది షేర్ చేసుకోలేదు నేను.
ఇంకా బట్టలు కూడా అన్నీ ఎండకే ఎండ వేసేసాను అనమాట. ఇంక బాబుని తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని నెక్స్ట్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. సో అది కూడా ఎంత వీలైతే అంత మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తానండి. సో మీరైతే నాకు చేసింది ఒకటే అంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. నేను చెప్పాను కదా ఇంత ఇందాక, సో ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి అని మా ప్రతి ఒక్క లేడీస్కి ఉంటుంది అని. ఇంకా మనం ఇంట్లోనే ఉండి బయటకు వెళ్ళాం వెళ్ళలేము అన్న వాళ్ళకైతే ఇదైతే మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు యూట్యూబ్. కానీ ఇందులో మనం సక్సెస్ అయితే కానీ అసలు సక్సెస్ అయితే దీనంత బెస్ట్, దీనంత ఇన్కమ్ అస్సలు ఏది కూడా ఉండదు. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ మా అనంతపురంలో కొంతమంది సాఫ్ట్వేర్ జాబ్ కూడా వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేస్తున్నారనమాట. అలా ఉంది యూట్యూబ్లో ఇన్కమ్. అంటే సక్సెస్ అవ్వాలి. సో మనం సక్సెస్ కాలేకుండా ఏదో టైంపాస్ చేస్తే మాత్రం వేస్ట్, నేను చెప్తున్నాను అనమాట. ఇందులో సక్సెస్ అయితేనే యూట్యూబ్ the best అని చెప్పొచ్చు. సో అందుకోసం సక్సెస్ కావాలంటే మనం ఊరికే అనుకోకుండా ఖచ్చితంగా మన వంతు మనం ట్రై చేయాలి, కష్టపడాలి, అంటే లక్ కూడా ఉండాలి అండి. ఇందులో మనము ఊరికే రాలేంలేండి. సో మన కష్టం మనం చేసి తర్వాత ఆ లక్ అనేది ఇంకా ఆ దేవుడి దయ. సో నేనైతే ఇంక అందుకోసమే ఫిక్స్ అయిపోయానండి, ఖచ్చితంగా నేను వీడియోస్ చెయ్యాలి, వ్లాగ్స్ అండ్ ఏదైనా సరే అండి, వ్లాగ్స్ డై మరి మీరు అనుకోవచ్చు. సో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అనుకోవచ్చు అనమాట, డైలీ ఇదే వర్క్ ఉంటుందా, డైలీ రొటీన్ వర్కే కదా అనేసి అయితే. సో నేను చాలామంది చూసానండి, అసలు నేనైనా ఇలా వాయిస్ ఇచ్చి చెప్తున్నాను అనమాట. సో వేరే వాళ్ళైతే ఓన్లీ వాళ్ళు చేసే వర్క్ మొత్తం అంతా చూపిస్తున్నారు, కానీ ఒక్క వాయిస్ కూడా ఇవ్వరు, ఓన్లీ మ్యూజిక్ యాడ్ చేసేసి పెట్టేస్తున్నారు. అలాంటి వాళ్ళకి మిలియన్లో వ్యూస్ పోతున్నాయి అనమాట. సో నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, సో వాళ్ళు అలా ఊరికి ఏ వర్క్ చేసినా చూపించేసి మ్యూజిక్ యాడ్ చేసి పంపిస్తున్నారు కదా, ఇంకా మనం కూడా ఏదైనా మనకు నచ్చింది చేసి మనం మన మాటల్లో మనకు తెలిసింది మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే ఒక కాంటెంట్ ఉంటుంది అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా ఉంటుంది కదా అని నేనైతే థింక్ చేసి మరీ అయితే ఇక్కడ చెప్తున్నానండి. సో ఎవరైనా సరే అండి స్టార్ట్ చెయ్యాలి అనుకున్న వాళ్ళకైతే నేను ఒక్కటే చెప్తున్నా, స్టార్ట్ చేయండి, బట్ మధ్యలో డ్రాప్ అవ్వకండి. ఎందుకంటే నేను డ్రాప్ అయ్యాను, తర్వాత కూడా ఇదే బెస్ట్ అనిపించి మరీ దీంట్లోకి వచ్చాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనము అస్సలు వదలకుండా సక్సెస్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చేయాల్సిందేనమాట. మధ్యలో డ్రాప్ అయితే మాత్రం ఇంకా వేస్ట్ అనిపిస్తుంది. మధ్యలో డ్రాప్ కావాలి అనుకుంటే మాత్రం అస్సలు మీరు స్టార్టే చేయకండి. నేను చెప్తున్నాను, డ్రాప్ చెయ్యను, కంటిన్యూ చేస్తాను, నేను సక్సెస్ అవుతాను, నాకు నమ్మకం ఉంది అన్న వాళ్ళు మాత్రమే యూట్యూబ్ అయితే చెయ్యండి. ఎందుకంటే నాలాగా అసలు చేయకండి. నేనైతే ఒక వన్ మంత్ టూ మంత్ అయింది ఈ వీడియో పోస్ట్ చేయక, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది అబ్బా ఎప్పుడు సక్సెస్ అవుతాంలే, నాకు అవుతుందా అనిపిస్తుంది. కానీ ఇంకోసారి చెప్పాను కదండి, సో వేరే వాళ్ళని చూస్తే వాళ్ళే అయ్యారు కదా, సో డైలీ ఒకే ఏది పడితే అది పెట్టేసి డైరెక్ట్గా అలా పెట్టేస్తున్నారు, అలాంటి వాళ్ళే సక్సెస్ అయ్యారు కదా, ఇంకా మనం ఎందుకు కాకూడదు, ఎందుకు కాము అన్న ఒక థాట్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా అవన్నీ ఆలోచిస్తే మరీ స్టార్ట్ చేసానండి. చూడాలి ఈసారి అయితే ఇంక కన్ఫామ్గా నేనైతే ఇంక వదలకూడదు అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇదండి నేను చెప్పాలనుకున్నదైతే, మీతో షేర్ చేసుకోవాలనుకున్నదైతే ఇదే అనమాట. సో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేను చేస్తానంటేనే వదలకుండా సక్సెస్ అవుతాను నాకు నమ్మకం ఉంది అని అంటేనే స్టార్ట్ చేయండి. లేదు మేము డ్రాప్ అవుట్ అవుతాం మాకు అంత ఓపిక లేదు అనే వాళ్ళైతే స్టార్ట్ చేయకుండా ఉండటమే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. నాకు తెలిసిందైతే నా నాకు తెలిసింది నేను చెప్పానండి, ఏమైనా తప్పు చెప్పింటే సారీ. సో ఇదనమాట. ఇక్కడైతే ఇంకా ఇవి తీస్తున్నాను, చాలా లేట్ అవుతుంది తీయడానికైతే, చాలా టైం అయితే తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట అవి కాయలు వచ్చేసి. సో వాటిని తీయడానికి చాలా టైమే అవుతుంది. ఇంకా నేనైతే కొద్దిసేపు తీసేసి ఇంక బాబుని తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా చూసారు కదా కొన్నే తీసానండి. ఇంకా టైం అవుతుంది అనేసి అయితే బాబుని తీసుకొచ్చేసాను. బాబుని తీసుకొచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఇంకా పాలైతే సో కొద్దిసేపు బాబుతో ఆడుకున్నాను లేండి, అదైతే స్కిప్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అవన్నీ కూడా బాబుని తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసుకున్నామండి. బాబు నేను కొంచెం అలా బాబు కొంచెం హెల్ప్ చేశాడు, నేనంతా ఇంకా తీసేస్తాను. ఇంకా అదంతా షేర్ చేసుకోలేదండి. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయింది. ఆ టైంలో ఇంకా బాబుకైతే పాలైతే ఇంకా కాచేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తారు మా బాబు అయితే వచ్చేసి ఆల్రెడీ ఇంకా టీవీ చూసుకుంటూ ఉన్నాడు అనమాట. తను వచ్చాడు, టీవీ చూసుకుంటున్నాడు. నేనైతే ఇంకా షూట్ చేసేసుకుంటూ ఇంక పాలైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంక తను అడుగుతున్నాడు ఏం ఫోటో తీస్తున్నావు అనేసి అయితే అడిగాడు అనమాట. ఇంకా నేను చెప్పాను సర్లే పాలు తీసుకొస్తాను సైలెంట్ కూర్చో అని చెప్పేసి ఇంక తను వెళ్ళిపోయాడు అనమాట. సో ఇదండి, ఇంకా పాలు తాగేసి ఇంకా కొంచెం బయట బట్టలు ఉన్నాయి అవన్నీ కూడా తీసుకొస్తాను, అది కూడా మీతో చూపిస్తాను. సో చూడండి ఇక్కడైతే ఇంకా పాలైతే బాబుకి ఇచ్చేసి నేను కూడా కాఫీ చేసేసుకొని తాగడమే అనమాట. ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయిందండి. ఇంక ఈ టైంలో కూడా మళ్ళీ ఇంకా ఫే ముఖం కడిగేసి ఇంకంతా కసవంతా కొట్టేసాను అనమాట. అప్పుడే ఇంకా పూజ చేసేయాలి ఇప్పుడు కూడా. సో ఈ మధ్యలో నేనైతే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా టూ టైమ్స్ బండలు తుడవడం పూజ చేయడం అయితే జరుగుతుందనమాట. అది ఎందుకు అనేది అయితే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇదనమాట. ఇంకా బాబుకి అయితే పాలైతే వెయిట్ చేశాను. ఇంకా చూసారా ఇక్కడైతే ఈవినింగ్ ఇంకా సెవెన్ ఆ టైం అవుతుంది అంటే ఇంకా పూజ మొత్తం చేసేసి ఇంకా బట్టలు అయితే బయట ఉన్నాయన్నమాట, అవి తీసుకుందాం అనేసి అయితే ఇంకా వచ్చేసానండి. సో ఇంకా నా నైట్ అయితే ఇంకా స్కిప్ చేయకండి, దాని గురించి అలా స్కిప్ చేయండి, దాని గురించి అడగకండి. సో ఎందుకంటే నేను నైటీలు చాలా రేర్ అనమాట, అసలు వెయ్యను, కానీ ఒక్కోసారి మాత్రం అలా వేయాలనుకుంటే వేస్తాను. సో ఇవన్నీ కూడా మార్నింగ్ వాష్ చేశాను కదా, సో నేను ఆ వీడియో మీతో షేర్ చేయలేదులేండి వాష్ చేసిన వీడియో. సో అవైతే ఇంకా ఈవినింగ్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇంకా నైట్ మరీ ఎక్కువైతే చల్లగా అయిపోతాయి బట్టలు, ఎందుకంటే చాలా అంటే చాలా చలి ఉంది. అసలు మంచు అయితే ఎలా ఉంటుందంటే బాబాయ్, అసలు మార్నింగ్ టైంలో లేవడమే అసలు టాస్క్ అనిపిస్తుంది. అసలు లేవ లేయాలనిపించదు, ఇంకా పడుకుందాం అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే కింద ఓనర్ వాళ్ళు అయితే పక్కన మంట అయితే పెట్టేశారనమాట. సో కసవంతా వేసేసి పేపర్స్ వాటికి వీటికి మంట అంతా పెట్టేశారు. ఇంకా నేనైతే బాబుకి పిలుస్తున్నాను అనమాట. సో చూపిస్తాను రా, ఇలా ఏమో అగ్గి పెట్టారు చూపిస్తాను రా అంటే తనకి చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ. సో అందుకే చూపించాను. తను ఏమన్నాడంటే నాకు అప్పటికే నేను ఆల్రెడీ చూశాను మమ్మీ అనేసి అయితే అన్నాడు అనమాట. సో చూసారు కదా, ఇక్కడైతే మంట అయితే పెట్టేశారనమాట. అక్కడంతా కూడా ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడ వేసేసి వాళ్ళు పేపర్స్ కానీ అలాంటి చెత్త ఏమైనా ఉంటే అంతా కూడా మంట అయితే పెట్టేస్తారు. ఒక్కోసారి మార్నింగ్ మార్నింగే పెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు ఎందుకు ఈవినింగ్ పెట్టేస్తారనమాట. సో ఇంకా అదైతే బాబుకైతే చూపిస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఇంకా మడత పెట్టేసుకోవాలి. కానీ ఈరోజు మడత పెడతానో పెట్టనో తెలియదు అనమాట, డౌటే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎప్పుడైనా సరే నేను ఎప్పుడు బట్టలు వాష్ చేసినా కూడా ఎప్పుడు నేను ఆ రోజుకి ఆ రోజే మడత పెట్టను. సో ఈరోజు వాష్ చేస్తే టుమారో లేదో after tomorrow, day after tomorrow అలా ఎప్పుడో త్రీ డేస్ టూ డేస్ అవుతుంది. అవి ఎందుకో తెలియదండి, నేనే ఇలాగనా, సో నాలాగా ఇంకా ఎవరైనా ఉన్నారా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అదేమో వాష్ చేయడం అంటే ఎన్ని బట్టలైనా వాష్ చేస్తాం కానీ మడత పెట్టడమే చాలా అంటే చాలా నెగ్లెక్ట్ చేసేస్తాము. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి. మా బాబు అయితే నా బట్టలు నేనే తీసుకుంటాను అనేసి అయితే అంటున్నాడు అనమాట. సో అందుకే తీసుకో వెళ్ళు, అవి కూడా అన్నీ తీసేసాయి అని చెప్పానండి. సో ఇవ్వు ఇవ్వు అంటే నేను ఇవ్వను, నా బట్టలు నేను ఇవ్వను అనేసి అయితే అంటున్నాడు. సో చూపిస్తాను చూడండి, ఇలా తీసుకుంటున్నాడు తను అన్నీ కూడా. ఇదన్నమాట అండి. సో చూస్తారు కదా మా బాబు ఎంత హెల్ప్ చేస్తున్నాడో. సో చూడండి నాతో కూడా లాక్కుంటున్నాడు, ఇచ్చేసాయి నా ఇవి ఇచ్చేసాయి అంటున్నాడు అనమాట. ఇంకా తనకైతే ఇచ్చేసాను, తనైతే ఇంక తీసుకెళ్ళిపోతున్నాడు అండి. ఇంకా అవన్నీ కూడా వేసేసి ఇంకా నైట్ టైంకి వస్తే బాబుకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపరేషన్ చేయించాలి. అండ్ కొంచెం హోంవర్క్ ఉంది, అది కూడా కంప్లీట్ చేయించాలన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇదైతే ఈవినింగ్ అనమాట, త్రీ నుంచి సెవెన్ సెవెన్ థర్టీ వరకు వ్లాగ్ వ్లాగ్ అండి ఇది వచ్చేసి. సో ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుందా? అండ్ నేను ఏమైనా తప్పుగా ఏమైనా చెప్పానా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అంతవరకు బాయ్ అండి మరి. సో నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే please do like and subscribe to Aishu vlogs అండి. ఓకే.